బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఎత్తాక?
ఆయన ఇక్కడ హైదరాబాద్లో ఎమ్మెల్యే, నేను వరంగల్ జిల్లాలో ఉన్నా. నేను వచ్చి ఒక రెండు మూడు నెలలు అవుతుంది. నేను ఆయనకేమని చెప్పా, ఆయన ఏం చేస్తాడని చెప్పా?
కాదు అంతకుముందుకు కాదమ్మా, అంతకుముందుకు కేసీఆర్కి వేసినప్పుడు ఎట్లుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే ఇప్పుడు ఊర్లలో అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, అక్కడ పాలన ఎట్లుంది?
ఇక్కడ ఉన్న వాళ్ళని కలుపుకుంటే తెలుస్తుంది. కేసీఆర్ కొంత బాగానే చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆరు పథకాలు ఒప్పుకున్నాడు, ఒక బస్సు అయితే చేసిండు.
మళ్ళీ తులం బంగారం
గ్యాస్ ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. అది ఇంకేంది, పొల పొలాలు పట్టాలు చేస్తానన్నాడు, చేయలేదు.
తులం బంగారం ఇస్తా అన్నాడు కళ్యాణ.
మహిళలకు పైసలు ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. ముసలోళ్ళకు నాలుగు వేలు చేస్తానన్నాడు, చేస్తలేడు. మరి ఇంకా మూడేళ్ళు అయితే ఉన్నది. మరి ఇవన్నీ అమలు చేస్తాడో చేయడో తెలియదు.
ఏడికి పోయినా ఢిల్లీకి పోయినా పైసలు కొడతలేవు, బుచ్చపోటు చూసినట్టు చూస్తున్నావు అని అంటాను కదా సీఎం రేవంత్ రెడ్డి. అట్లా అన్నాడు కరెక్టే అంటావా?
ఇక బిచ్చపోడు బిచ్చపోడు చూసినట్టు చూస్తాండి అంటారా?
అట్లా అంటాడు రేవంత్ రెడ్డి, అట్లా అన్నాడు కరెక్టే అంటావా?
అట్లా అనొద్దు అనొద్దు.
భూములన్నీ అమ్ముతాడు గవర్నమెంట్, ప్రజల భూములన్నీ అమ్మేస్తాడు రేవంత్ రెడ్డి మరి.
ఏమో ఏమన్నంటే కేసీఆర్ అప్పు చేసిండు అంటాడు.
అదే అంటాను, ఆ గవర్నమెంట్ మంచిగా ఉందా మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ మంచిగా ఉందా? ఎవరి గవర్నమెంట్లో మంచిగా అనిపించింది నీకు?
ఎవరిగా ఆయన మంచిగా చేసిండు అనుకుంటే అప్పు చేసిండు అని ఈయన అంటాడు. అప్పు తెచ్చి ఇచ్చి పెట్టిండు మీకు, మీ ఆయన ఏమన్నా సంపాదించి చేసిండు అని ఆయన అంటాడు.
ఇప్పుడు
ఆయనేమో నేను అందరికీ మంచి చేసినాను కేసీఆర్ అంటాడు. కేసీఆర్ అయితే కొంత బాగానే చేసిండు.
ఇప్పుడు కేసీఆర్ గెలిస్తే మంచిగా ఉంటుందా, జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి గెలిస్తే మంచిగా ఉంటుందా అంటావా? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుందా, బీజేపీ గెలిస్తే మంచి, బీఆర్ఎస్?
ఇక ఇద్దరు పోటీ పోటీగా ఉన్నారు. మరి ఇక ఎవరు గెలిచేది మనకెట్టేరుకన్నా చెప్పెట్టారు తెలియదు. గెలుస్తాం గెలుస్తాం అంటారు కానీ గెలిచినాక ఎవరు చెప్తారు?
కానీ నీకు ఎవరు గెలిస్తే మంచిగా అనిపి గవర్నమెంట్ మంచిగా ఉంటుంది అంటున్నా, బీఆర్ఎస్ఆ కాంగ్రెసా?
ఇక చేస్తే తెలుస్తుంది, చెయ్యంది ఎట్ట తెలుస్తుంది? ఇప్పుడు కేసీఆర్ గెలిచిండు, ఓడిపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలిచిండు. కేసీఆర్ కొంత బాగా చేసిండు. ఈయనెక్కి రెండు సంవత్సరాలే అవుతుంది. నేను చేస్తా నేను చేస్తా అని ఈయన అంటాడు. మరి ఏం చేస్తాడో తెలియదు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, కాంగ్రెస్కి ఎత్తావా బీఆర్ఎస్కి ఎత్తావా? కారు గుర్తుకెత్తావా చేయి గుర్తుకెత్తావా?
ఇక దేనికంటే దానికి వేద్దాం, ఇక దేనికంటే దానికి వేద్దాం.
ఆహా, ఎవరికి ఎత్తా బాగు బాగుంటుంది అంటున్నా.
వాడికి పోయినాక ఎవరికి ఏ బుద్ధి అయితే వాళ్ళకి,
ఇక రేవంత్ రెడ్డికి వేయాలి.
రేవంత్ రెడ్డికి వెళ్ళా?
ఎవరు అదృష్టం
మరి రేవంత్ రెడ్డికి ఎత్తే గవర్నమెంట్ మొత్తం హైదరాబాద్ చిల్లులు కూడా కొడతాడు కదా మరి.
గదే వచ్చింది కానీ ఆయన కేసుడు దండగే దండిగా ఈయనకి వేయాలి, కేసీ కేసీఆర్కి వేయాలి.
ఎవరికి రేవంత్ రెడ్డి కేసు దండిగా అంటావా? కేసీఆర్ కేసీఆర్కి వెళ్ళా? కేసీఆర్నే గెలిపారంట జూబ్లీహిల్స్లో కారు గుర్తునే.
ఆయననే గెలిపించాలి, తప్పనిసరి గెలిపించాలి ఆయననే,
నువ్వు అయితే ఇప్పుడు ఎవరికి ఎత్తావు ఓటు?
కేసీఆర్కే.
కేసీఆర్కి ఓటు ఎత్తావా? ఓకే దాదా.
మాకు కొద్దిగా నీళ్ళకు వరంగల్ జిల్లాలో నీళ్ళు ఫుల్ నీళ్ళు చేసాడు ఆయన ఉన్నప్పుడు. ఏ నాలుగు వేలు చంద్రబాబు నాయుడు ఆడ నాలుగు వేలు ఇస్తాడు, ఈ చంద్రబాబు ఈ ఈయన చేసిన రెండు వేలే ఇస్తాడు,
వీడు రెండు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి రెండు వేలు ఇస్తాడు.
రెండు వేలే ఆయన చేసిపోయినా కేసీఆర్ చేసిపోయినా రెండు వేలే ఇస్తాడు.
ఇప్పుడు అయితే జూబ్లీహిల్స్ కారు గుర్తునే గెలిపిస్తావు, చేయి గుర్తుని కాదు.
కారు గుర్తు చేయాలి.